Hi yes, welcome to I T V Entertainments. కోల్కతాలో మహిళా వైద్యురాలిపై జరిగిన దారుణ ఘటన అనేది దేశాన్ని షాక్కు గురిచేసింది. ఈ ఘటన మళ్లీ మహిళల భద్రతపై దేశవ్యాప్తంగా చర్యలు జరిగేలా చేసింది. మహిళలపై పెరుగుతున్న నేరాలు ఇప్పుడు అందరి మధ్యలో కూడా భయాన్ని నింపాయి. ముఖ్యంగా ఉద్యోగాలకు, కాలేజీలకు వెళ్లే అమ్మాయిలు క్యాబ్లో, ఆటోలో ఒంటరిగా రావడానికి భయపడుతున్నారు. అలా క్యాబ్, ఆటోల్లో ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు భయపడకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మీరు ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలనుకుంటే ముందుగానే రైడ్ను బుక్ చేసుకోవాలి. రోడ్డుపై ఒంటరిగా నిలబడి రైడ్ బుక్ చేసుకోవడం మంచిది కాదు. క్యాబ్ ఇంటికి లేదా మీరు ఉన్న భవనం దగ్గరికి వచ్చాకనే భవనం నుండి బయటకు వచ్చి క్యాబ్ను ఎక్కాలి. క్యాబ్ లేదా ఆటో ఎక్కిన తర్వాత బాడీ లాంగ్వేజ్ భయపడుతున్నట్లుగా అసలు ఉండకూడదు. మీ మొహం మరియు బాడీ లాంగ్వేజ్కి సంబంధించి ఎటువంటి భయం కనిపించకూడదు. అలా కనిపిస్తే నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తులు మరింత ధైర్యంగా పనులు చేస్తారు. క్యాబ్ లేదా ఆటోను ఆన్లైన్లో బుక్ చేసినా లేక వేరే దారిలో వెళ్తున్నప్పుడు ఆపి ఎక్కినా కూడా వాహనాన్ని, నెంబర్ ప్లేట్స్ని ఫోటో తీయాలి. ఆ ఫోటోను మీకు తెలిసిన వారికి వెంటనే షేర్ చేయాలి. క్యాబ్ ఎక్కిన తర్వాత ఒంటరిగా ప్రయాణిస్తుంటే డోర్ హ్యాండిల్స్ చెక్ చేసుకోవాలి. అవి లోపల నుండి కూడా పనిచేస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేయాలి. క్యాబ్ డోర్ మీద ఉండే గ్లాసెస్ను ఓపెన్ చేసి ఉంచమని అడగాలి. వాటిని మూసే అవకాశం అసలు ఇవ్వద్దు. క్యాబ్ లేదా ఆటోలో ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు విషయాన్ని ఖచ్చితంగా కుటుంబ సభ్యులకు కాల్ చేసి చెప్పాలి. అలాగే ఏ సమయంలో ఏ క్యాబ్ ఎక్కారు, వాహనం నెంబర్, దానికి సంబంధించి ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు, ఎన్ని గంటలకు ఇంటికి చేరుకుంటారు ఫోన్లో డ్రైవర్కు వినిపించేటట్లుగా గట్టిగా మాట్లాడాలి. క్యాబ్ డ్రైవర్ లేదా ఆటో డ్రైవర్ ప్రవర్తన అనుమానంగా అనిపిస్తే రైడ్ పూర్తయ్యే వరకు ఫోన్లోనే కుటుంబంలో కానీ ఫ్రెండ్స్తో కానీ మాట్లాడుతూనే ఉండాలి. అలా మీరు ఉన్న లొకేషన్ గురించి ఎప్పటికప్పుడు వారికి సమాచారాన్ని అందిస్తూనే ఉండాలి. కొన్ని రకాల భద్రతా యాప్స్ను కూడా ఇన్స్టాల్ చేసుకోవాలి. Safety యాప్స్ను ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక క్లిక్తో మనకి ఎమర్జెన్సీ కాల్స్ వెళ్ళేలా వాటిని సెట్ చేసుకోవాలి. ఆ యాప్ లొకేషన్ కూడా ఎప్పుడు ఫ్రెండ్స్కి షేర్ చేస్తూనే ఉండాలి. క్యాబ్ లేదా ఆటోలో ఒంటరిగా వెళ్తున్నప్పుడు లొకేషన్ జీపీఎస్లో ఆన్లోనే ఉంచాలి. లొకేషన్ను స్నేహితులతో షేర్ అయ్యేలా చూసుకోవాలి. కొందరు క్యాబ్ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్ షార్ట్కట్లో వెళ్దామని చెప్తూ ఉంటారు. అలాంటివి వద్దని అసలే చెప్పాలి. జనాలు నడిచే మెయిన్ రోడ్ మీద వెళ్ళడానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇవ్వాలి. అలాగే మీ భద్రత కోసం మీ దగ్గర ఎప్పుడు పెప్పర్ స్ప్రే లేదా safety టార్చ్ను ఉంచుకోవాలి. స్ప్రే కళ్ళలో కొడితే కాసేపు వరకు మంట అనిపిస్తుంది, వారు ఏం చేయలేరు. అలాగే safety టార్చ్తో శరీరానికి షాక్ ఇస్తే కాసేపు తీవ్రమైన షాక్తో ఏం చేయలేరు. ఆ టైంలో మనం పారిపోవచ్చు. క్యాబ్ లేదా ఆటోలో ప్రయాణిస్తున్నప్పుడు నిత్యం ఫోన్ స్క్రీన్ మీదనే దృష్టిని ఉంచొద్దు. అప్రమత్తంగా ఉండి చుట్టూ ఏం జరుగుతుంది అనేది ఒక అవేర్నెస్తో ఉండాలి. సరైన రూట్లోనే వెళ్తున్నామా లేదా అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. గుర్తు తెలియని వ్యక్తులు క్యాబ్ను లేదా ఆటోను ఆపి మధ్యలో ఎక్కుతుంటే వెంటనే క్యాబ్ దిగి మనం వెళ్ళిపోవడం చాలా ఉత్తమం.
చుట్టూ ఏం జరుగుతుంది, ఎలాంటి దారిలో మనం వెళ్తున్నాము అనే ఒక అవేర్నెస్తోనే ఎప్పుడూ ఉండాలి. సేఫ్గా ఇంటి నుంచి ఎలాగైతే మనం వెళ్ళామో సేఫ్గా అలాగే ఇంటికి వచ్చేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.